Welcome to B N R Properties. Present మనకు ఈస్ట్ ఫేసింగ్లో క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిన ఒక indipendenthouse అమ్ముతున్నారండి. సో మనకు మెయిన్ రోడ్ దగ్గర ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో ఒక్కసారి మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే, సో ఇది వచ్చేసి మనకు ఇంటి ఆపోజిట్ ఉన్న ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అండి. ఇది నియర్ బై కూడా కాలనీ చూసుకోవచ్చు, మంచి డీసెంట్ కాలనీలో ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. సో మనకు టోటల్గా నూట ఎనభై గజాల్లో స్పేసెస్గా టూ బిహెచ్కే కన్స్ట్రక్షన్ చేశారండి ఇల్లు. మనకు హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ మంచి స్పేసెస్గా ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్ అండి. ప్రజెంట్ మనం హాల్లోకి ఎంట్రీ కాగానే మనకు ఇక్కడ వచ్చేసి మనకు టీవీ యూనిట్ ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ రైట్ సైడ్లో మనకు ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. విండో పక్క నుంచి కూడా మనకు ఒక ఒక డోర్ ఇచ్చారండి. నార్త్ సైడ్ మెయిన్ ఎంట్రన్స్ ఇచ్చారు, ఈస్ట్ సైడ్ మెయిన్ ఎంట్రన్స్ ఇచ్చారు, నార్త్ సైడ్ కూడా ఇంకొక డోర్ ఇచ్చారు. సో నార్త్ ఈస్ట్ డోర్ వేయడం వల్ల మనకు వాస్తు ప్రకారం చాలా బాగుంటుంది. మనం చూసుకోవచ్చు. ఇది వచ్చేసి హాల్లో ఉన్న ఫాల్ సీలింగ్ అండి. ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. మనం చూసుకోవచ్చు కిచెన్ కూడా ఎంత స్పేసెస్గా ఇచ్చారు. సో ఎంత పెద్ద ఫ్యామిలీకైనా సరిపోతుందండి ఈ ఇల్లు. కిచెన్లోనే మనకు మనకు ఇక్కడ అటాచ్డ్ పూజ రూమ్ ఇచ్చారు. సపరేట్గా మనకి ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. మనం చూసుకోవచ్చు. మనకు సేమ్ చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా fall ceiling, fall ceiling lights ఇచ్చారు. ఇక్కడ నుంచి మనకు ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మనం మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు యూపీవీసీ విండో ఇచ్చారు. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు దీంట్లో. సో మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇల్లు వచ్చేసి మనకు నూట ఎనభై గజాలలో కన్స్ట్రక్షన్ చేశారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, two BHK house. ఇంటి ముందు వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే కోటి ఇరవై లక్షలు చెప్తున్నారు.
తెలంగాణలో Karimnagarలో ఉంటుందండి ఇల్లు. Karimnagarలో కరీంనగర్ బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో, మంచి కాలనీలో ఉంటుంది. నూట ఎనభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన two B H K house, G plus one permission కూడా ఉన్నది. మనకు fifty to sixty percent bank loan కూడా తీసుకోవచ్చండి ఇల్లుకు. సో ఇదండి ఓవరాల్గా. ఇది వచ్చేసి నూట ఎనభై గజాలు, East facing, two B H K, కోటి ఇరవై లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. కరీంనగర్ మెయిన్ సెంటర్లో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నది. అలాగే ఎవరైనా కరీంనగర్ పెద్దపల్లిలో ఓపెన్ ప్లాట్లు కానీ, indipendenthouse కానీ, అపార్ట్మెంట్ ప్లాట్లు కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము ఇప్పిస్తామండి. మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అమ్మడానికి ఉన్నాయి. చాలా తక్కువ బడ్జెట్లో జెన్యున్ ప్రాపర్టీస్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.